సుందరి నేనే నువ్వంట.
ఏ ఉమా జ్యువెలర్స్ విజయవాడలో ఉండేది హైదరాబాద్ లో కూడా వచ్చేసిందా? వర్త్ రమణ వర్త్. మన విజయవాడ వాళ్ళకండి ఇది బాగా తెలుసు. లైట్ వెయిట్ నల్ల పూసల దగ్గర నుంచి పెద్ద పెద్ద హారాల దాకా, పార్టీ వేర్ ట్రెండీ జ్యువెలరీ దగ్గర నుంచి ఇంకా బాగా వెయిట్ ఉన్న ఆర్నమెంట్స్ దాకా మన ఉమా జ్యువెలర్స్లో క్రాఫ్ట్మెన్షిప్స్ దగ్గర నుంచి డీటెయిల్డ్ వర్క్ దగ్గర నుంచి value of the item worth మన అందరికీ తెలుసు. ఇప్పుడు అలాంటి ఉమా జ్యువెలర్స్ హైదరాబాద్లో కూడా కొత్త షోరూమ్ ఓపెన్ చేశారు. అసలు ట్రెండీ నెక్లెస్లకి కేర్ ఆఫ్ అడ్రస్ అండి ఉమా జ్యువెలరీ. నేను ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే నేను పెట్టుకున్నటువంటి ఈ సర్పెంటైన్ నెక్లెస్ దగ్గర నుంచి ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఇరగా అంతే. సో విజయవాడ వాళ్ళే కాదు, ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు కూడా పండగ చేసుకోవచ్చు, రాణుల్లాగా మెరిసిపోవచ్చు. ఎందుకు అంటే మన ఉమా జ్యువెలర్స్ ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఓపెన్ అయింది కాబట్టి.